షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదహారో వచనం. అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేతపట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదనియు నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఇక్కడ పౌలు మనకు చెప్పదలుచుకున్నది చాలా స్పష్టంగానే చెప్పేస్తున్నాడు. ఏమిటి? నిత్య జీవమునకు తీసుకుని వెళ్ళేటువంటి దేవుని వాక్యమును మనం గట్టిగా పట్టుకుంటే మన చుట్టూ ఉన్న అన్యజనుల మధ్య ఆకాశంలోని జ్యోతుల వలె ప్రకాశిస్తామని చెప్తున్నాడు. ఇది ఫిలిప్పీ సంఘానికే కాదు, మనకు కూడా చెప్తున్నాడండి. దేవుని వాక్యంను గట్టిగా పట్టుకోవాలి. అదే కదా మనకి నిత్య జీవానికి తీసుకుని వెళ్ళేది. ఎప్పుడు మనము దేవుని వాక్యం ప్రకారం జీవిస్తామో మన చుట్టూ ఉన్న అన్యజనుల మధ్య మనం ఒక స్టార్స్లా కనపడతాం, ఆకాశంలోని జ్యోతుల వలె ప్రకాశిస్తాం. ఇక్కడ పౌలు చేసింది నిజం. అదే జరిగితే రెండవ రాకడలో పౌలు యేసుక్రీస్తుని కలుసుకున్నప్పుడు చాలా సంతోషిస్తాడు. ఎందుకో తెలుసా? యేసుక్రీస్తు ఖచ్చితంగా పౌలు సాధించిన విజయాన్ని మెచ్చుకుని అతనికి సరైన జీతం ఇస్తాడు. అతడు పడిన శ్రమ వ్యర్థం కాదండి, ఎప్పటికీ వ్యర్థం కాదు. మన జీవితాల్లో ఒకసారి ఆలోచించండి. మన జీవితాల్లో purity of righteousness, patience, peace అనే లక్షణాలు కానీ మనకుంటే, అంటే నైతికమైన స్వచ్ఛత ఉండాలి, సహనం ఉండాలి, శాంతియుతమైన జీవితం, ఈ లక్షణాలు కానీ ఉంటే చీకటితో నిండిన ఈ లోకంలో, భ్రష్టు పట్టినటువంటి ఈ లోకంలో మనం జ్యోతుల వలె ప్రకాశిస్తామండి. అవును, మన జీవితం రూపాంతరంగా చెందిందంటే ఆ రూపాంతరం చెందిన జీవితం దేవుని వాక్యం యొక్క శక్తికి ప్రభావవంతమైనటువంటి సాక్షి అవుతుంది. మనమే సాక్షులం. ఫిర్యా ఫిర్యాదు చేస్తూ ఉంటారు కొందరు, వాదిస్తూ ఉంటారు. అలా ఫిర్యాదు చేయటం ద్వారా, వాదించడం ద్వారా మన ప్రవర్తన మబ్బు పట్టినట్లు ఉంటుంది. అలా ఎప్పుడు కూడా ఉండకూడదు. మన జీవితంలో విభేదాలు ఉన్నాయనుకోండి, ఆ విభేదాలు అలాగే కలిగి ఉంటే అవి మన వెలుగును తొలగించేస్తాయి. ఎందుకు విభేదాలు? ప్రభు చెప్పినట్లుగా మనం లోకమునకు ఉప్పు అయి ఉన్నాము. ఉప్పుగా ఉన్నామా? మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అంటున్నాడు కదా, వెలుగుగా ఉన్నామా? ఈ మాట మనందరితో ప్రత్యేకంగా చెప్పాడు ప్రభు. యేసు ప్రభు తిరిగి వచ్చి తన ప్రకాశవంతమైన మహిమతో ఈ లోకాన్ని కడిగేంత వరకు ప్రకాశిస్తూ ఉండడమే మన బాధ్యత అండి.
చివరిగా ఆయన క్లీన్సింగ్ చేస్తాడు, పూర్తిగా కడుగుతాడు. అప్పటి వరకు ఈ భూలోకంలో మనం ప్రకాశిస్తూ ఉండాలి, ఆయన జ్యోతుల వలె ప్రకాశించాలి. దేవుని వాక్యంలో మనం స్థిరంగా ఉన్నప్పుడు ప్రతి విషయాన్ని చూసే మన దృక్పథం భిన్నంగా ఉంటుంది. ఈరోజు వైఫల్యాలే రేపటి ప్రయత్నాలకు సిద్ధపాటు కావచ్చు. అలాగని మనం అర్థం చేసుకుంటున్నామా? ఈరోజు నేను ఫెయిల్ అయ్యాను ఫెయిల్ అయ్యాను నో. నేటి వైఫల్యాలు రేపటి ప్రయత్నాలకు సిద్ధపాటు కావచ్చు. మన జీవితంలో ఏది జరిగినా అది మన మంచి కొరకే అని కూడా ప్రార్థించాలి, గ్రహించాలి. సమస్తమును సమకూడి జరుగుతున్నాం అన్నాడు కదా ప్రభు. మనకు సంబంధించిన ప్రతిదీ వాక్యానుసారంగా ఉంచుకోవాలి. జాగ్రత్త. క్రీస్తు దినము సమీపంగా ఉంది కాబట్టి ప్రభుని ఎదుర్కొంటకు మనం సిద్ధపడాలి. ఈ తరం అంతా గందరగోళం అండి బాబు. ఈ తరం యొక్క గందరగోళం నుండి దేవుడు మనల్ని తప్పిస్తాడు. అధోగతి అధపతనం నుండి మధ్యాకాశంలోకి ఎత్తుకెళ్లే పరిశుద్ధుల బృందాన్ని క్రీస్తు సిద్ధపరుస్తున్నాడు. ఎత్తబడే సంఘంలో మనం ఉంటామనే నిశ్చయత మనకు ఏర్పడాలి. నేనుంటాను, నేను ప్రభుతో ఎగిరిపోతాను, ఆ నిశ్చయత ఉండాలి. వాక్య ధ్యానం ద్వారా దేవుని సమీపించే కొద్దీ ఇలాంటి ఆలోచన మనకు కలుగుతుందండి. ఎప్పుడైతే వాక్యాన్ని పట్టుకోలేదో ప్రకాశించలేము, పట్టుదల ఉండదు, నిశ్చయత ఉండదు, ఏమీ ఉండవు. నిరంతర వాక్య ధ్యానం ఉండాలి. అలా లేనప్పుడు ప్రయాస వ్యర్థమేనేమో. జాగ్రత్త. నిత్యము కూడా అతిశయ కారణం అని కారణమేమిటో తెలుసుకుని వాక్యమును ధ్యానిస్తూ వాక్యము ద్వారా ప్రభావితమై ప్రభావితము చేయుదుము గాక. ఆమేన్.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.